నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రజలందరికీ, ఒక్క ఓటేస్తే మేమిద్దరం పనిచేస్తాం, ఇద్దరం కార్పొరేటర్ల లాగా పనిచేస్తాం. ఏ ఒక్క గల్లీలో ఎక్కడ పెడితే పోల్ నెంబర్ కూడా నాకు ఐడియా ఉంది, ఇంటి నెంబర్తో సహా.
ఎవ్వరు కానీ గేట్ లోపలికి రానియరు. మేము అక్క దగ్గరికి వెళ్ళి అక్క ఈ సమస్య ఉంది అంటే వెంటనే స్పందిస్తుంది మాకు.
ఆల్రెడీ నలభై ఐదు డివిజన్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించిన కిందనే లెక్క.
జెండలమ్మ గులాబీల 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 జెండలే రామక గురుతుల గుర్తుంచుకో రామక.
హాయ్, హలో, నమస్తే, welcome to my three channel. నేను మీ శ్రావణి. karimnagar లో మున్సిపల్ ఎన్నికల జోరు కొనసాగుతుంది. సో అభ్యర్థులంతా కూడా ప్రచారంలో బిజీగా ఉన్నారని చెప్పొచ్చు. అదేవిధంగా మనం ఇప్పుడు karimnagar లోని నలభై ఐదవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కార్పొరేటర్ అభ్యర్థిగా బరిలో ఉన్న గుగ్గిళ్ళ జయశ్రీ శ్రీనివాస్ గారితో ఉన్నాం. వారితో మాట్లాడదాం. నమస్కారం మేడం,
నమస్తే అండి.
మీరు ప్రచారం చేస్తున్నారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎందుకంటే నేను గత ఐదు సంవత్సరాలుగా ఈ ఈ ఏరియా కలిసింది. ఇక్కడ చూసినట్టయితే మట్టి రోడ్లు ఉండేటి, వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది. అసలు ఒక ఇంటికి నెలకి ఒక అపార్ట్మెంట్లోనైతే నెలకు ముప్పై వేలకు వేల వరకు మెయింటెనెన్స్ ఉండేది, వాటర్ మెయింటెనెన్సే. వీధి దీపాలు కూడా ఉండకపోయేటి, చిన్న చిన్న లైట్లు ఉండేటి. గెలిచిన తర్వాత నెల రోజుల్లోనే కోవిడ్ వచ్చినా కూడా ఇక్కడ ఒక రెండున్నర లక్షల విలువైన వాల్ వేసుకొని పైప్ లైన్ మార్చేసి వాటర్ ప్రాబ్లం అసలే లేకుండా చేసాం మేము. ఈరోజు గర్వంగా ఓటు అడుగుతున్నాను నేను, నా ఓటు అడిగే హక్కు నాకుంది. వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఇంటింటికి వెళ్ళినప్పుడు ప్రజల్లో చాలా స్పందన ఉంది. ఎందుకంటే మీరు గతంలో మాకు కార్పొరేటర్గా చాలా సేవలు అందించారు. కోవిడ్ వచ్చినప్పుడు చాలామంది ఇళ్లల్లోనే ఉన్నారు. అప్పుడు కూడా మేము కోవిడ్కు భయపడకుండా, ప్రాణాలకు లెక్క చేయకుండా మేము ఇద్దరం భార్యాభర్తలం ప్రజల్లోనే ఉంటూ నిత్యం ఎవరికైతే కోవిడ్ వచ్చిందో వాళ్లకు నిత్యావసర సరుకులు ఇస్తూ, భోజనం పెడుతూ ఇంటింటికి వెళ్ళి వాళ్లకు ఆత్మస్థైర్యాన్ని నింపాము. కాబట్టి నేను వెళ్ళినప్పుడు ప్రజలే బ్రహ్మరథం పడతా ఉన్నారు. మీరు కోవిడ్ సమయంలో కూడా మీ ప్రాణాలకు తెగించి వచ్చి మాకు సేవలు అందించారు కాబట్టి మీకు ఖచ్చితంగా మా ఓటేస్తామని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు ఈరోజు.
సో ఓకే, ప్రజల స్పందన బాగానే ఉంది. ఇంకా ఈ డివిజన్ లోపల ఏమైనా సమస్యలు ఉన్నాయా మేడం?
సమస్యలంటే మున్సిపల్ అంటేనే నిరంతర అభివృద్ధి. ఇది ఒక్క ఒక్క రోజుతో ఆగేది కాదు. ఇది సైకిల్ మోడల్, సైకిలింగ్ ప్రతిరోజు ఏదో ఒక లైట్ వెళ్తూనే ఉంటుంది. తెల్లవారే ఎవరైనా ఫోన్ చేస్తే నేను ఒకటే చెప్తా ఉన్నాను ప్రజలందరికీ, ఒక ఓటేస్తే మేమిద్దరం పనిచేస్తాం, ఇద్దరం కార్పొరేటర్ల లాగా పనిచేస్తాం. ఒక ఓటు ఇద్దరు కార్పొరేటర్లను గెలిపించుకోండి అని కూడా చెప్తాం. ఎందుకంటే ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవి ఎప్పుడు ఉండేటివి, మేము ఎప్పటికప్పుడు ఫోన్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్లో మళ్ళీ పర్సూ చేసుకుంటాం. వాళ్ళకి కాల్ చేసి మీ పని అయిందా కాలేదా అని కూడా మేము తెలియజేస్తాం. ఇంకా చిన్న చిన్న సీసీ కెమెరాలు అవసరం ఉన్నాయి. ఇక్కడ చెట్లు పెట్టించాము, రోడ్లు వేయించాము, వాటర్ ప్రాబ్లం తీర్చాము, వీధి లైట్లు ప్రాబ్లం పోయింది. ఏదన్నా ఒక చిన్న సమస్య ఉన్నా కూడా మా హస్బెండ్ శ్రీనివాస్ కానీ నేను కానీ చిన్న అక్కడ ఇక్కడ ఏదన్నా పైప్ లైన్ ప్రాబ్లం అయినా కూడా మా మనుషులతోని మాన్యువల్గా కాకుండా కూడా మేము జెట్టింగ్ మిషన్లు కమిషనర్ సాయం కోరి మిషన్ తెచ్చి కూడా మేము ఇక్కడ పనిచేసిన రోజులు ఉన్నాయి. కోవిడ్ అప్పుడు నిత్యం ఈ గల్లీలోనే తిరుగుతూ స్ప్రే కూడా చేయించినాము.
అలాగే పదిహేను రోజులకు ఒకసారి కూడా దోమల మిషన్ కూడా తిప్పి మేమే తిరిగి ప్రతి ఇంటికి మెసేజ్ చేస్తాం. ఎందుకంటే రాకపోతే మాకు చెప్పండి, మళ్ళీ పంపిస్తామని చెప్పి. అలా మంచి ప్రజలతో సత్సంబంధాలు మాకున్నాయి.
ఓకే మేడం, మీకు ఆల్రెడీ చేసిన అనుభవం ఉన్నట్టుగా ఉంది, సో ఉంది కదా, దాన్ని బట్టి మీరు ఇంకా ప్రజలకి ఏమైనా చేస్తానని హామీని ఇవ్వడం జరిగిందా గెలిచిన తర్వాత ఈసారి మళ్ళీ?
ఉంది నాకు. ఎందుకంటే నేను గతంలో గెలిచినప్పుడు మా హస్బెండ్ ఒకటే చెప్పిండ్రు, చాలామంది గెలవడం వరకే లేడీస్ పని, తర్వాత అంతా వాళ్ళ హస్బెండ్ నడిపిస్తారు. అలా కాకుండా ప్రతి ఫైల్కు నువ్వే వెళ్ళాలి, నీ పనులు నువ్వే చేసుకోవాలి. కలెక్టర్ దగ్గర కానీ మున్సిపల్ కానీ ప్రతి సెక్షన్లో నాకు పరిచయాలు ఉన్నాయి. ప్రతి సెక్షన్లో నేనే వెళ్ళి ఏ పేపర్ కానీ ఏ వర్క్కి సంబంధించి కానీ ఎస్టిమేషన్లు చేయించినా కూడా నీ పని నువ్వు చేసుకోవాలని నా చెప్పిండ్రు. కాబట్టి నేను నాకు ప్రతి దాని మీద అవగాహన ఉంది. ఈ యొక్క డివిజన్లో ఏ ఒక్క గల్లీలో ఎక్కడ పెడితే పోల్ నెంబర్ కూడా నాకు ఐడియా ఉంది, ఇంటి నెంబర్తో సహా డివిజన్లో ఎన్ని ఓటర్లు ఉన్నారు, ఎన్ని ఇండ్లు ఉన్నాయి, ఇప్పుడు కలిసిన ఏరియా ఏంది, అక్కడ ఇంటి నెంబర్తో సహా వాళ్ళ ఇంటి పేరుతో సహా చెప్పేంత సత్తా నాకుంది. అలాగే మహిళా సంఘాలకు చూసినట్టయితే గతంలో చాలా తక్కువ రుణాలు వచ్చేటి. మేము గెలిచిన తర్వాత అప్పుడు కమిషనర్ గారికి ఒక రెండు కోట్ల ఫండ్ పెట్టించాం. దానివలన మా బ్యాంకు బ్యాంకుకు డిపాజిట్ చేసినాం రెండు లక్షలు, మున్సిపల్ ఫండ్స్ ఉంటాయి కదా. చేసిన తర్వాత మేనేజర్ వాళ్ళు ఇంటికి వచ్చి ఎవరైనా ఒక గ్రూపుని తీసుకెళ్లాలంటే సతాయించి సతాయించి లోన్లు ఇస్తారు. అలా కాకుండా ఒక నాలుగు వందల మంది సభ్యుల్ని కూర్చోబెట్టి వాళ్ళందరికీ ఒక ఐదు వేలే వచ్చున్నాయి. ఆ మూడు వేల రిమైనింగ్ అమౌంట్ పట్టుకొని మనిషికి ఇరవై వేలు ఇప్పించినాం. అది ముట్టక ముందే మళ్ళీ యాభై వేలు ఇప్పించినాం. ప్రతి ఒక్క మహిళ కూడా ఆర్థికంగా ఆర్థిక సాధికారత లాభి సాధించాలన్న ఉద్దేశంతో కుట్టు మిషన్ ట్రైనింగులు కూడా ఇప్పించాం. కుట్టు మిషన్లు కూడా మేము చాలామందికి అందజేసాం. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ద్వారా కూడా చేసాము. ఒక్కొక్క చిన్న చిన్న షాపుల ద్వారా కూడా పిఎంవై స్కీమ్ కింద కూడా ప్రతి ఒక్కరిని అసలు ఇంట్రెస్ట్ లేని వాళ్ళని కూడా చిన్న చిన్నగా షాప్ లాగా పెట్టించి ఫోటోలు తీపిచ్చి వాళ్ళందరికీ కూడా యాభై యాభై వేల లోన్లు ఇప్పించిన ఘనత నాదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
సో మీకు ఆపోజిషన్ వాళ్ళు కూడా ఉంటా ఉంటారు కదా మేడం, వాళ్ళందరినీ కాకుండా మీ డివిజన్ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకోవాలి అంటే మీరు మీ ప్రజలకి ఏం చెప్తారు?
వాళ్ళకు తెలుసు, ఎందుకంటే గతంలో వాళ్ళు పాలకులుగా ఉన్నప్పుడు ఎవరికి స్పందించలేదు. ఇప్పుడు వెళ్ళి పాతయాన్ని మర్చిపోవాలని వాళ్ళు చెప్తుండ్రు. నేను అలా చెప్పట్లేదు, ఎందుకంటే నేను గతంలో పని చేసిన కదా, ఆ పనిని చూసి ఓటేయాలన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళే చెప్తుండ్రు, మీరు మాకు ఆ పని చేసిండ్రు, మీరు మాకు కార్డు ఇప్పించిండ్రు, మీరు మీకు మీరు మాకు ట్యాబ్ పెట్టించిండ్రని. ఏ ఇల్లు కట్టినా కూడా మేము ఎవరిని కూడా డిస్టర్బ్ చేయలేదు. ఎందుకంటే కార్పొరేటర్ అనే వాళ్ళు అవి కనీస బాధ్యతలు వాళ్ళవి. నేను కోవిడ్లో కూడా ఇప్పుడు జనాలు కూడా అడుగుతాండ్రు ఓటర్లు, ఇన్ని రోజులు మీరు ఎక్కడున్నారు, కోవిడ్ అప్పుడు మేము గుర్తుకు రాలేదా, ఎలక్షన్లు అంటేనే ఓటర్లు గుర్తుకొస్తా ఉన్నారా మీకు? కానీ నేను అలా కాదు, నేను ఎప్పుడు నిత్యం ప్రజల్లో ఉన్నా కాబట్టి వాళ్ళు నాకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. మైనారిటీ వాళ్ళు కానీ మహిళలు కానీ అన్ని సబండ వర్గాలు కూడా నాకు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. కాబట్టి నేను గెలుస్తా అన్న ధీము ధీమాను నేను మీకు వ్యక్తం చేస్తూ ఉన్నాను.
డివిజన్లో ఇప్పుడు ప్రచారం కొనసాగుతున్నది. ప్రజల స్పందన చాలా బాగుంది.
గతంలో గత ఐదు సంవత్సరాల్లో మేము చేసిన అభివృద్ధి కూడా వాళ్ళ కళ్ళగట్టినట్టు కనబడుతున్నది. అది చూసే వాళ్ళు మీరు చేసింది చాలా ఎక్కువగానే మీరు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువనే చేసారు కాబట్టి తప్పకుండా మిమ్మల్ని ఆదరిస్తామని చెప్తున్నారు. గంగుల కమలాకర్ గారు మేము కోరినన్ని నిధులు ఇచ్చి మా డివిజన్ అభివృద్ధికి తోడ్పడినారు. అది మాకు ఈరోజు అదే ధైర్యం, మాకు ఆ హక్కు కూడా ఉన్నది. ప్రజలు కూడా అదే విధంగా స్పందిస్తున్నారు. తప్పకుండా మేము విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
నాలుగు రోజుల నుంచి నేను నలభై ఐదు డివిజన్ వార్డులో ప్రచారంకి వెళ్తున్నాం. ఏ గడపకి వెళ్ళినా కానీ ప్రతి ఒక్కరు కూడా అక్క ఇంతకుముందు పనిచేసింది, డెఫినెట్లీ అక్కకే ఓటేసి గెలిపిస్తామని అన్నారు. ఎంతమంది వచ్చినా వాళ్ళు చెప్పిపోతారు కానీ అక్క ఎప్పుడు మా ముంగటనే ఉంటుంది, మా ముంగటనే నిలబడుతుంది, మాకు పనులు కూడా చేసి పెట్టింది కాబట్టి డెఫినెట్లీ అక్కనే గెలిపిస్తామని ప్రతి ఒక్కరు కూడా అదే మాట చెప్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కొంత పెద్ద లీడర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా మాస్ ర్యాలీలలో చెప్తున్నారు, ఏంటిది స్మార్ట్ సిటీ ఫండ్స్ నేనే తెచ్చినా, స్మార్ట్ సిటీ నేనే తెచ్చినా అని పెద్ద ప్రకటనలు పలుకుతున్నారు. అసలు ఆ వ్యక్తి ఎవరైతే చెప్తున్నారో ఆ ఆ టైంలో కార్పొరేటర్, ఇక్కడ Karimnagar corporator, smart city funds కానీ స్మార్ట్ సిటీ karimnagar చేర్చడానికి ముఖ్య కారకుడు బోయినపల్లి వినోద్ కుమార్ మాజీ ఎంపీ గారు. వారు తీసుకొచ్చిన ఫండ్స్ ద్వారానే ఈ విధంగా karimnagarలో ఇప్పుడు సెంటర్ లైట్స్ కానీ, ఈ రోడ్లు కానీ, సీసీ డెవలప్మెంట్ కానీ, నీళ్ళ సమస్య ఇవన్నీ కూడా ఇప్పుడు వారు తెచ్చిన ఫండ్స్ ద్వారానే. అదేవిధంగా ఇంకో పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రభుత్వంలో మేమే మేమే ఉన్నాం, మీ మా అమ్మని గెలిపిస్తేనే మేము మున్సిపాలిటీలు అభివృద్ధి చేసాం. కానీ గత రెండు సంవత్సరాలు మరి మున్సిపాలిటీలు కనిపించలేదా? ప్రజలు కనిపించలేదా? టౌన్లలో స్మార్ట్ సిటీ టౌన్లలో ఉన్న ప్రజలు కనిపించలేదా? వాళ్ళకు వచ్చిన రెండు సంవత్సరాల నుంచి ఒక్క నిధి కూడా ఒక్క పైసా కూడా పెట్టలే. అదే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం స్మార్ట్ సిటీ ఫండ్స్తో పాటు రాష్ట్ర ఫండ్స్ కూడా మున్సిపాలిటీలకు ఇచ్చి డెవలప్మెంట్ చేసిండ్రండి. సో మరో అందరు కూడా ఇదే విషయం చెప్తున్నారు. అందరిలో మనసులో పట్టి కూడా బీఆర్ఎస్ పార్టీ అనేది ఉంది. డెఫినెట్లీ డెఫినెట్గా రానున్న రోజులోపల మన karimnagar బల్దియాలో బీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది. దానికి నాంది స్ఫూర్తి నలభై ఐదో డివిజన్ గుగ్గిళ్ళ జయశ్రీ గారితోనే మొదలు కాబోతుంది.
నా పేరు సరిత. ఇప్పుడు థర్టీ సిక్స్ డివిజన్ డివిజన్ ఉండే, ఇప్పుడు అక్క ఫార్టీ ఫైవ్ డివిజన్ దీనిలో యాడ్ అయింది. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మేము మహిళలకు ఏ అవసరం ఉన్నా అక్క దగ్గరికి వెళ్ళి అడుగుతాం, ప్రతి దానికి స్పందిస్తారు. ఎవ్వరు కానీ గేట్ లోపలికి రానియరు. మేము అక్క దగ్గరికి వెళ్ళి అక్క ఈ సమస్య ఉంది అంటే వెంటనే స్పందిస్తుంది, మాకు చాలా హెల్ప్ చేస్తుంది. దేనికైనా మమ్మల్ని మీరు ముందుండి నడవండి, ఇది చెయ్యండి అని మస్తు మమ్మల్ని ప్రోత్సహిస్తుంది. అక్క మాకు చాలా హెల్ప్ చేసింది. ఎప్పుడు అధిక మెజారిటీతో అక్కని మాత్రం మంచిగా గెలిపించుకుంటాం. అంతా మా మహిళల సపోర్ట్ అయితే అక్కకు చాలా బాగుంది.
నా కొడుకు యాక్సిడెంట్ అయిండు. యాక్సిడెంట్ అయింది మేడం అప్పుడు పద పదవిలో లేదు, లేకున్నా కానీ మాకు హెల్ప్ చేసిండ్రు. ఇక చేపించారు, హాస్పిటల్కి వచ్చిర్రు, మాకు బాబుపేట తీసుకెళ్ళిర్రు. ఇక గంగుల కమలాకర్ సార్కు కల్పించిర్రు, మాట్లాడించిర్రు. ఆఫీస్కి వెళ్ళినాం, సారు వాళ్ళ మేనేజర్తో మాట్లాడిర్రు.
మెడికవర్ హాస్పిటల్. ఇక మాట్లాడి మా బాబు బాధ్యత తీసుకున్నారు సారు. సీఎం ఫండ్స్ తీసుకొచ్చి ఇచ్చిర్రు, బాబు ట్రీట్మెంట్ చేయించారు నెల రోజులు. ఇక బాగా చేసి మళ్ళీ ఇంటికి పంపించారు. మేడం మా ఇంటికి వచ్చింది నాలుగైదు సార్లు దా హాస్పిటల్ వచ్చిర్రు. ఇక అంతా మంచిగా చూసుకున్నారు మాకైతే. ఇక మేడమే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి గత అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిండ్రు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు బ్రహ్మరథం పడుతున్నారు టీఆర్ఎస్ పార్టీకి. ఈ ప్రతి ఒక్క పర్టికులర్గా ఈ డివిజన్లో ఆల్రెడీ నలభై ఐదు డివిజన్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించే కిందనే లెక్క. గుగ్గిళ్ళ జయశ్రీ కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఎవరు పిలిచినా కానీ మాట్లాడుతుంది, ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. కాబట్టి అందరూ కూడా జయశ్రీకి అనుకూలంగా ఈ డివిజన్లో ఉన్నారు. తర్వాత గంగుల కమలాకరణ చేసిన అభివృద్ధి కానీ, ఇప్పుడు అమిత్ భాయ్ వారు కూడా పిల్లల డాక్టరు, ఎక్కడికి పోయినా కానీ వారిని గుర్తుపట్టి మాట్లాడుతున్నారు. వారి సహకారం కూడా చాలా మెండుగున్నది. కాబట్టి ఈ డివిజన్ ఖచ్చితంగా గుగ్గిళ్ళ జయశ్రీ గెలుస్తుంది.
అందరం కలిసి మైనార్టీ మైనార్టీ నుండి మొత్తం జయశ్రీ మేడంకే ఓట్లు ఇస్తామని ఖచ్చితంగా ఆమె గెలవాలని కోరుకుంటున్నామండి. ఖచ్చితంగా ఆమె గెలుస్తుంది. ఇంకా మాకు చాలా మంచి పనులు చేసినారు మా వాడల, అందుకోసమే ఆమెకే మేము మొదటగా ఓట్లు వేయించి గెలిపించుకుంటామని కోరుకుంటున్నాం.
సో చూస్తున్నారు కదా, నలభై ఐదవ డివిజన్ వాసులంతా కూడా గుగ్గిళ్ళ జయశ్రీ శ్రీనివాస్ గారులను గెలిపించుకుంటేనే మాకు అభివృద్ధి సాధ్యమవుతుంది. ఆల్రెడీ వాళ్ళు చేసి ఉన్నారు, ఇదే అభివృద్ధి మాకు ముందు సంవత్సరాలలో కూడా కావాలి, ముందు ఐదు సంవత్సరాల్లో కూడా మేము వీళ్ళనే కోరుకుంటున్నాం కాబట్టి ఈ నాయకులనే మేము అధిక మెజార్టీతో గెలిపించుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. సో గుగ్గిళ్ళ జయశ్రీ శ్రీనివాస్ గారు గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. నలభై ఐదవ డివిజన్ నుంచి కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, my3 channel, karimnagar.